సిపిఐ ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరికి లబ్దిదారులకు రెండు సెండ్ల స్థలము అదేవిధంగా మండలంలో మూడు సెండ్ల స్థలం ఇవ్వాలని భారత కమ్యూనిస్టు పార్టీగా మొట్టమొదటి నుంచి డిమాండ్ చేస్తా ఉంది అయ్యా మేము అడుగుతా ఉన్నాం మీరు కేబినెట్ లో మాట్లాడుకున్న తర్వాత తక్షణమే స్థలాల స్థలాలపైన నిఘా పెట్టాలి మళ్ళా ఏమంటున్నాడంటే చంద్రబాబు నాయుడు గారు జగనన్న కాలనీలో ఉన్నటువంటి లబ్దిదారులకు ఇంటి స్థలం లేదంటున్నాడు మేము అడుగుతా ఉన్నాం మీరు ఎన్నికల ముందు ఆ కోత పోయలేదు ఎవరైతే ఒక్క సెంటు ఏ మాత్రం సరిపోవడం లేదు ఒక లక్ష ఎనభై వేల రూపాయలు ఏ మాత్రం సరిపోవడం లేదు వాళ్ళందరూ కూడా పట్టణంలో రెండు సెంట్లు మండలంలో మూడు సెంట్లు స్థలం ఇస్తానని మీరు హామీ ఇచ్చారు మీ హామీకి కట్టుబడి ప్రతి ఒక్క నిరుపేద కుటుంబానికి తప్పనిసరిగా ఇంటి స్థలాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈ రోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపి ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తా ఉన్నాం ఈ ధర్నా కార్యక్రమానికి వచ్చినటువంటి మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలుపుతూ ముందుగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు కాబట్టి కే బాబు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం మిత్రుడారా ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో స్థానిక సబ్ కలెక్టర్ గారి కార్యాలయం ఎదుట అర్హులైనటువంటి నిరుపేదలందరూ కూడా ఎటువంటి చెరతులు లేకుండా గతంలో ఏదైతే ఎన్నికల ముందు వాగ్దానం చేశారో ఆ వాగ్దానం ప్రకారం వాళ్ళ అధికారంలోకి వచ్చారు మన అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని అమలు చేయాల్సినటువంటి బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఉందనేటువంటిది ఈ సందర్భంగా కూటమి నాయకత్వానికి తెలియజేస్తున్నాం మన గతంలో జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా జగనన్న కాలనీలు కాదు జగన్ అన్న ఊళ్లను నిర్మిస్తాననేటువంటి పథకం మీద జగనన్న కాలనీలు చేశారు మళ్ళీ ఆ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై రెండు లక్షల మందికి అరువులైనటువంటి వారందరినీ కూడా గుర్తించి మళ్ళీ ఆ రోజు ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇళ్ల నిర్మాణాలు కూడా చేపట్టడం జరిగింది మరి అయినా కూడా అక్కడ ఇచ్చినటువంటి స్థలాలు కానీ లేకపోతే ఎక్కడైతే ఎన్నిక చేసినటువంటి ప్రాంతాలు అరువులకు అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ఏవో కొండ పురంబోకు స్థలాల్లో కాలువల్లో మిగతా నివాస యోగం అయినటువంటి చోట్ల మీరు ఇచ్చారనేటువంటి అపవాదను మీరు మూటలు కట్టుకుని మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో దూరమైనారు మరి ఆ సందర్భంగానే పట్టణంలో కేవలం రెండు సెంట్లు పట్టణంలో రెండు సెంట్లు గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇవ్వాలన్నటువంటి డిమాండు భారత కమ్యూనిస్ట్ పార్టీగా అనేక సందర్భాల్లో దశాబ్దా కాలంగా పోరాటాలు చేస్తూనే ఉన్నాం కానీ జగన్మోహన్ రెడ్డి గారు కేవలం లక్ష ఇరవై వేల మాత్రమే నగదును ఇస్తామనేటువంటిది ఆయన రూపకల్పన చేశారు అయినా కూడా ఎక్కడ కూడా ఇచ్చినట్టు బాబు వాడు ఏదైతే మాట ఇచ్చాడో ఆ మాట ప్రకారం మేము మేము అధికారంలో వస్తే రెండు సెన్సులు పట్టణంలోనూ 고맙 <목소리도>